Welcome back to our shop Santosh Sarees and Readymades అండి. ఈ షాప్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మీకు రెగ్యులర్ వేర్లోనే కొంచెం సెమీ పార్టీ వేర్ లాగుండే టాప్స్ తీసుకొచ్చాను. Three by four hands, yoke part అంతా కూడా సీక్వెన్స్ వర్క్ను థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా చాలా బాగుందండి. మీకు సైడ్ కట్టుకోవటానికి చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చాడు. ఫ్లోరల్ డిజైన్ అండి. ఇదంతా కూడా మీకు పోయేదేమీ ఉండదు. అంబ్రిల్లా ఫ్యాబ్రిక్, మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ కాటన్ వస్తుంది. నిజంగా ఫ్రెండ్స్ వేసుకుంటే రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి కలర్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ. మీకు ఇది సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజు, ఎవ్వరూ మిస్ అవ్వకండి friends. Double X L size only మీకు త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఫ్రెండ్స్ మీకు ఎంత బాగుందో అసలు కలర్ కాంబినేషన్ అయితే ఆనియన్ పింక్ కలర్ అంటారు కదా, అలాంటి ఆనియన్ కలరు. మీకు యోక్ పార్ట్ అంతా మీకు నెక్ చుట్టూ కూడా ఒరిజినల్ మిర్రర్తో థ్రెడ్ వర్క్తో అండ్ సెల్ఫ్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి కూడా లేస్ ఒకటి కంటిన్యూ చేసి మీకు సైడ్ కట్టుకోవటానికి రోప్స్ ఇచ్చాడండి. ఇక్కడ మీకు కింద చూడండి, ఇదంతా కూడా ఒరిజినల్ మిర్రరు. మిర్రర్కి చిన్న ఫ్లవర్ లాగా భలే టచ్ ఇచ్చాడండి. ఇదంతా కూడా మీకు చాలా బాగుంది. అంటే మిర్రర్ కంటిన్యూ చేసి ఇక్కడ చూడండి చిన్న లేస్ బోర్డర్ ఇచ్చి చాలా బాగుందండి. పంచదార స్టోన్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది చూడండి ఎంత బాగుందో లాంగ్ లుకింగ్లు. ఇవన్నీ కూడా మీకు సెమీ పార్టీ వేర్. ఇవన్నీ కూడా మీకు ఇంగ్లీష్ కలర్స్ అండి. నేను మీకు యోక్ పార్ట్ మొత్తం కూడా చాలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒరిజినల్ మిర్రర్ చాలా బాగుంది. మీకు అంతా కూడా ఐస్ క్రీమ్ చాట్ అండి. క్లాసీ కలర్స్ ఫ్రెండ్స్, ఎవ్వరూ మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. మీకు ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. Only three double nine rupees మాత్రమే. ఇవి మీకు వచ్చేసి ఫ్రెండ్స్ ఎక్సెల్ సైజులో ఎవ్వరు మిస్ అవ్వకండి. ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు, సైడ్ కుట్టేసుకోండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్, ఎవరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మీకు రేయాన్ వస్తుంది. క్లాత్ వచ్చేసి చాలా బాగుందండి. మెరూన్ షేడు. ఇదిగోండి కింద వచ్చేటప్పటికి ఇట్లా ఫిల్స్ టైప్ వచ్చేసి చాలా బాగుంది. ఫ్రాక్ లుకింగ్లో ఇచ్చాడు మోడల్ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో కదా. చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేసి ఇది సెమీ కాలర్ వచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి హ్యాండ్స్కి థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. ఇది మీకు కోట్ వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో కదా. మెరూన్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అంటేనే మీ అందరికీ తెలుసు. కింద మనకి ఇక్కడ ఏ ఫిల్స్ అయితే ఇచ్చాడో మీకు ఆ కింద అదే ఫిల్స్తో అదే ఫీల్స్ కంటిన్యూ చేసి కొంచెం డిఫరెంట్ లుక్లా భలే ఇచ్చాడు కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎవ్వరు మిస్ అవ్వకండి. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజు, ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు, చాలా బాగుంది. మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, navy blue colour, bottle green colour, black colour plus maroon colour, నాలుగు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సెమీ పార్టీ వేర్ లాగా వేసుకోవచ్చు, రెగ్యులర్ వేర్కి యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు, ఎల్ వాళ్ళైనా తీసుకోండి. ఇది వచ్చేసి మీకు only three double nine rupees మాత్రమే. ఈ single piece in all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవ్వరూ మిస్ అవ్వకండి. కొత్త కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్ మీ ముందుకు తెచ్చేసాం. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ అండి. మీకు చూడటానికి స్కై కలర్ లా పడుతుంది, చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా చాక్లెట్ కలర్తోను గోల్డ్ సీక్వెన్స్తోను చాలా బాగా హైలైట్ చేసి three by fourth hands ikat pattern చూడండి ఎంత బాగుందో కదా. నిజంగా ఫ్రెండ్స్, ఇక్కత్ ప్యాటర్న్ అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కత్ వచ్చి ఎప్పటికీ ఎవర్ గ్రీన్ మోడలే. చూడండి, యోక్ పార్ట్ని నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఏ కలర్కి తగ్గట్టు ఆ కలర్ కాంబినేషన్ భలే ఇచ్చాడు కదా, సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజు ఫ్రెండ్స్, ఎవ్వరు మిస్ అవ్వకండి. కొత్త కొత్త డిజైన్స్ అన్నీ మీ ముందుకు వచ్చేసినాయి. ఇవి వచ్చేసి మీకు X L size only three double nine rupees మాత్రమే. చూడండి, ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్ వేర్ గాను సెమీ పార్టీ వేర్స్ గాను చాలా బాగుంటాయండి. ఆఫీస్ వేర్ బాగుంటాయి. మీకు పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి తీసుకెళ్ళటానికి కానీ రెగ్యులర్గా డ్రస్సులు అని యూజ్ చేసే ఎవరికైనా కూడా నిజంగా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఎవ్వరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. వచ్చేసి ఆలియా విత్ నైరా అండి, చాలా బాగుంది. ఆలియాని గోల్డ్ థ్రెడ్తోనూ బ్లాక్ వీవింగ్తోనూ చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చి ఇప్పుడు యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ గోల్డ్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. డిజైన్ అంతా కూడా మీకు ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. ఇప్పుడు ఎవరు కూడా ఫ్లోరల్ డిజైన్ బాగా ఇష్టపడుతున్న కొత్త ట్రెండ్ ఆలియా విత్, ఇదిగోండి ఆలియా విత్ నైరా. చూడండి ఫ్రెండ్స్, గోల్డ్ ప్లాజో కనుక మీరు పేరప్ చేసి మంచి చున్నీ కనుక వేసుకుంటే చాలా బాగుంటుంది రెగ్యులర్ వేర్కి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఆలియాని కానీ యోక్ పార్ట్ దగ్గర డిజైన్ కానీ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ అయితే లైట్ అండ్ డార్క్తో చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజు, ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు only three double nine rupees మాత్రమే. బ్లాక్ లవర్స్ అంటేనే ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. బ్లాక్ లవర్స్ చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళందరి కోసం తెచ్చేసాను. మీకు చూడండి, white and black combination, original mirror, thread work. నిజంగా అండి చాలా బాగా నచ్చేసింది నాకైతే. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు, మీకు సైడ్ కట్టుకోవడానికి రోప్స్ ఇచ్చాడు. చూడండి, ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగా ఉంది. గేరా కూడా చాలా పెద్దదిగా ఉంది. చూడండి, వైట్ బ్లాక్ వైట్ గోల్డ్ కాంబినేషన్స్ అంటే చాలా బాగుంది నిజంగా అండి. రెగ్యులర్ వేర్ వేసుకునే వాళ్ళు ఎవ్వరూ మిస్ అవ్వకండి. చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ కూడా నిజంగా చాలా బాగుంది. అసలు ఫోన్లోనే తీస్తుంటే చాలా లుక్ వైజ్ భలే అనిపిస్తుంది కదా. బ్లూ కానీ బ్లాక్ కానీ గ్రీన్ కానీ మూడు కలర్స్ కూడా ఎవరి గ్రీన్ కలర్స్ ఎవరు మిస్ అవ్వకద్దు. ఇది వచ్చేసి మీకు X L size only three double nine rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, నిజంగా యాష్ కలర్లోనే థిక్ యాష్ కలర్ భలే ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా చాలా బాగుంది. Three by fourth hands, hands కూడా వర్క్ కంటిన్యూ చేశాడు. యోక్ పార్ట్ అంతా కూడా మీకు సిల్వర్ కలర్తోనూ భలే Rama green colour, yellow colour, orange కలర్తో చాలా బాగా హైలైట్ చేసి సైడ్ కట్టుకోవడానికి రోప్స్ ఇచ్చి ఫ్రాక్ లుకింగ్లో భలే ఉంది కదా. ఇది వచ్చేసి చూడండి, మీకు కలర్ కాంబినేషన్ సీక్వెన్స్ వరకు చూపిస్తున్నాను. చాలా దగ్గరగా బోర్డర్ కూడా ఇచ్చాడు. నిజంగా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా రెగ్యులర్ వేర్ అంటం కంటే సెమీ పార్టీ వేర్ అంటం చాలా బాగుంది కదా మోడల్. చూడండి, ఇవన్నీ ఎవ్వరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ అన్నీ కూడా English colours, ice cream chart అంటారు కదా, నిజంగా చాలా బాగుంది. యోక్ పార్ట్ని కూడా చూడండి, నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను, ఎవ్వరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, నిజంగా సెమీ పార్టీ వేర్లో రెగ్యులర్ వేర్ అనొచ్చు. చాలా బాగుంది, ఎవ్వరు మిస్ అవ్వకండి. X L size only three double nine rupees మాత్రమే. బాటిల్ గ్రీన్ కలరు, మీకు యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, నెక్ చుట్టూ కూడా థ్రెడ్ వర్క్ ప్లస్ మీకు కింద కూడా చాలా బాగా, అంటే యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చి చాలా బాగా హైలైట్ చేసి సైడ్ కట్టుకోవడానికి రోప్స్ ఇచ్చాడు. హ్యాండ్స్ వచ్చేసి మీకు లోపల ప్రొవైడ్ ఉంటాయండి. మీకు కింద కూడా చూడండి కలీ థ్రెడ్, ఈ కలీ థ్రెడ్ అనేది ఊడిపోయేది ఏమి ఉండదు. మీకు యోక్ పార్ట్ దగ్గర కానీ కింద బోర్డర్లో కానీ కలీ థ్రెడ్ భలే బాగుంది. వేసుకున్న వాళ్ళు సెమీ పార్టీ వేర్గా చాలా లుక్ వేస్ భలే ఉంటుందండి కలర్ వస్తే. చూడండి, దీంట్లోనే మీకు వైన్ కలర్ చూడండి ఎంత బాగుందో, black colour, green colour. Yoke part కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను, చాలా బాగుందండి. లోపల ఇగోండి హ్యాండ్స్ ఇక్కడ వచ్చేసినాయి కదా, మీకు హ్యాండ్స్ కూడా ప్రొవైడ్ ఉంటాయి. నిజంగా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎక్సెల్ సైజు, ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. మీకు సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడితే కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇది కనుక మీకు అవసరము అనుకుంటే ఓకే, లేదు మీ వాళ్ళకి ఎవరికైనా నీడ్ ఉంది అంటే మీరు దీన్ని ఫార్వర్డ్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching.